శ్రీకాళహస్తిలో వినాయక చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాల పంపిణీని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. వచ్చే ఏడాది నుంచి శ్రీకాళహస్తిలో ఖైరతాబాద్లో లాగా చిత్తూరు జిల్లాలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. విజయవాడ వరద బాధితుల కోసం రెండు కోట్ల రూపాయలు సేకరించి ఇవ్వనున్నామని తెలిపారు. శ్రీకాళహస్తిలోని కామాక్షి కళ్యాణ మండపంలో వినాయక చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. వినాయక చారిటీ ట్రస్ట్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి ప్రతి సంవత్సరం వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి యువతకు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఆధ్యాత్మిక చింతన పెంపొందించే విధంగా నిస్వార్థంతో వినాయక ప్రతిమల పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. విజయవాడ వరద బాధితుల కోసం స్థానిక పరిశ్రమలు విరాళాలు సేకరించి రెండు కోట్ల రూపాయలు అందించే విధంగా ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఏడాది నుంచి శ్రీకాళహస్తిలో అతిపెద్ద వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసేలా ప్రణాళికలు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, టీడీపీ పట్టణాధ్యక్షులు విజయకుమార్, మాజీ marketing chairman Chenchaiah Naidu, P G Chandraiah తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణం కూడా ఇబ్బందికరం లేకుండా ఈ యొక్క బొమ్మల్ని తయారు చేయడం జరుగుతుంది. మినిమం ఎనిమిది అడుగుల నుంచి పదకొండు అడుగుల వరకు బొమ్మలు ఇవ్వడం జరుగుతుంది. రెండు జిల్లాలకి పంపిణీ చేయడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ప్రతి వినాయక చవితికి నా యొక్క భాగమే లేకుండా వీళ్ళందరూ కూడా కష్టపడి అందరితో కలిసి చేయాలని, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండుగ అనేది చేయాలని ఉత్సాహంతో.
ఈరోజు వెయ్యి బొమ్మలు విఘ్నేశ్వర స్వామి ప్రతి పేదవాడికి ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో వారు చేస్తున్న దానికి వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నాను. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు కూడా మొన్న వాళ్ళకున్న ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో కొంతమంది రాజకీయంగా పైకి రావాలనో లేకుంటే ఇంకోటో ఇంకోటో ఎక్స్పెక్ట్ చేసి ఇస్తారు. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఇచ్చినందుకు ఆయన మంచి మనసుకి అందరం కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను. అట్నే నాకు కూడా ఈరోజు అనిపించింది, చిత్తూరు వచ్చే సంవత్సరం నుంచి చిత్తూరు జిల్లాలో అతి పెద్ద విగ్రహం విఘ్నేశ్వర స్వామి విగ్రహం కాళహస్తిలో పెట్టిస్తామని చెప్పి ప్రతి సంవత్సరం పెడతాను. ఎంత ఖర్చైనా సరే చూసుకొని అందరం తలా తలా చేసుకుంటాం, రూపాయి రూపాయి తీసుకుంటాం, అందరితో అందరితో పాటు సంప్రదిస్తాం, మేము కూడా డబ్బు పెడతాం. పెట్టి చిత్తూరు జిల్లాలో అతిపెద్ద విగ్రహం కాళహస్తిలో ఉండేటట్టు వచ్చే సంవత్సరం చేస్తామని చెప్పి మేము మాటిస్తా ఉన్నాం.